Director Shankar Indian 2 release date ని ఫిక్స్ చేశాడు. వచ్చే ఏడాది ఈ సినిమా రావడం కన్ఫర్మ్ అయ్యింది. ఏటొచ్చి రామ్ చరణ్ గేమ్ చేంజర్ విషయంలోనే ఇంకా క్లారిటీ రాలేదు. అది ఎప్పుడు వస్తుందో తేలట్లేదు. మోస్ట్లీ సమ్మర్కే రిలీజ్ అంటున్నారు. నిజమేనా? వేసవిలో బన్నీ, తారక్, చెర్రీ వరుస దాడులు చేయబోతున్నారా? Take a look.
Bharateeyudu 2 shooting almost పూర్తయింది, కొంత మాత్రమే మిగిలింది. అయినా ఈ సినిమా రిలీజ్ మాత్రం వచ్చే ఏడాది ఆగస్టు 15కే అంటున్నారు. ఇండిపెండెన్స్ డేకి విడుదల చేయటమే కరెక్ట్ అని, ఎలాగో గ్రాఫిక్స్ వర్క్ కి 6 నెలలు టైం పడుతుంది కాబట్టి ఆ ముహూర్తానికే ఫిల్మ్ టీం ఫిక్స్ అయిందట. భారతీయుడు వచ్చే శతాబ్దాలు గడుస్తోంది. ఇలాంటి టైంలో భారతీయుడు 2 అంటే ఆ రేంజ్ సందడి ఇప్పుడు కనిపిస్తుందా అనేది చెప్పలేం. కంటెంట్లో వెయిట్ ఉంటే బాక్స్ ఆఫీస్ గేట్ కి గండి పడుతుంది, లేదంటే సీన్ రివర్సే అంటున్నారు. ఇలాంటి కామెంట్లు ఎలా ఉన్నా భారతీయుడు 2 తర్వాత మూడో సీక్వెల్ ఉందనే మాట రూమర్ గానే నిలిచిపోతోంది. శంకర్ భారతీయుడు 2ని పూర్తి చేసేస్తున్నాడు. రిలీజ్ డేట్ వచ్చే ఏడాది ఇండిపెండెన్స్ డే అనుకుంటున్నారు. అంటే రామ్ చరణ్ గేమ్ చేంజర్ విడుదలలో క్లారిటీ వస్తుందా? ఈ సినిమా విడుదల తేదీ కూడా డిసైడ్ అయ్యిందా? ఇవే డౌట్లతో చెర్రీ ఫ్యాన్స్ లో ఆశలు పెరుగుతున్నాయి. ఇప్పటికే ట్రిపుల్ ఆర్ పేరుతో రాజమౌళి 3 ఏళ్లు తీసుకున్నాడు. శంకర్ గేమ్ చేంజర్ పేరుతో చరణ్ కెరీర్లో మరో 2 ఏళ్లు లాగేసుకున్నాడు. సో ఇలా ఒక్కో మూవీకే ఏళ్లకేళ్లు గడుస్తుండటం, సింగిల్ అప్డేట్ రాకపోవడంతో ఫ్రస్ట్రేషన్లోకి వెళ్లిపోతున్నారు చరణ్ ఫ్యాన్స్. ట్రిపుల్ ఆర్ తర్వాత ఆచార్య ఫెయిల్యూర్తో ఢీలా పడ్డ చరణ్ గేమ్ చేంజర్తో ఫేట్ మార్చుకునే పనిలో ఉన్నాడు. అయితే ఈ సినిమా సమ్మర్లో రావటం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అంటున్నారు. మార్చి 22కి పుష్ప 2 వస్తోంది. ఏప్రిల్ 5కి దేవరా, మే 9కి కల్కి వస్తోందంటున్నారు. అలాంటప్పుడు గేమ్ చేంజర్ అటాక్ ఏ రోజో తేలట్లేదు. మోస్ట్లీ మేలో విడుదల ప్లాన్ చేస్తుందట దిల్ రాజు టీం.